Hello hi, welcome back to my channel. రాగి లడ్డు అండి, హెల్దీ అండ్ ఫైబర్ రిచ్, అన్ని పోషకాలు కలిగిన లడ్డు. ఎలాంటి ఆయిల్ యూజ్ చేయకుండా హెల్తీ అండ్ టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కప్పుతోటి రెండు కప్పులు రాగులు తీసుకుంటున్నాను. మీరు ఎన్ని కప్పులు తీసుకుంటారో అంతే క్వాంటిటీ కొలిసి తీసుకోండి. ఎందుకంటే మనం బెల్లం వేసుకున్నప్పుడు రెండు కప్పులకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. అందుకని మనం రాగుల్ని కొలిచి తీసుకోవాలి. ఇది వచ్చేసి రాగుల్ని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రాగులు మాడిపోవడానికి పెద్ద టైం పట్టదండి. సిమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఒక ఐదారు యాలకులు ఇప్పుడే వీటితో పాటే యాడ్ చేసి మంచిగా రోస్ట్ చేసుకోండి. అలా రోస్ట్ అయిన దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ తీసుకోవాలి. నేను ఏ కప్పుతో రాగులు తీసుకున్నానో ఆ కప్పుతో బెల్లం తీసుకొని జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ తీసుకొని ఆ బెల్లంలో యాడ్ చేసేసి ఇలా కరిగించేసుకొని వడపట్టేసుకోండి. ఏదన్నా మలినాలు ఉంటే స్టైనర్లోకి వడపట్టేసుకుంటే దిగుతుంది. అప్పుడు మట్టి ఇసుక లాంటివి ఉన్నా మన పంటికి తగలకుండా ఉంటాయి. ఇప్పుడు బెల్లంతో మనం ఏ వంటలు చేసుకున్నా ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. చూడండి, ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది. డస్ట్ మొత్తం ఇందులోకి వచ్చేసింది. ఈ కప్పుతో హాఫ్ కప్పు కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి తీసుకోవచ్చు అనుకుంటే అది మీ ఇష్టం. కాకపోతే పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. హాఫ్ కప్పు బాదము, ఇది కూడా రోస్ట్ చేసి మంచిగా మిక్సీ పట్టేసి తీసుకొని ఈ బెల్లం పాకంలోనే వేసాను. కొబ్బరి తురుము, బాదం పప్పు తురుము, మనం మిక్సీ పట్టుకున్న రాగి పిండిని కూడా ఇందులోకి వేసేసి కలిపేసుకోవాలి. వెంటనే వేడి మీదే కలిపేయాలి. చల్లారిన తర్వాత పిండి బిగిసిక్కుతుంది, కలపడానికి అవదనమాట. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. మొత్తం పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత పైనుంచి దీనంత హెల్తీ ఫైబర్ రిచ్ ఇంకోటి ఉండదండి. అన్ని రకాల పోషకాలు, ఎలాంటి ఆయిల్ యూజ్ చేయకుండా మనం ఎక్కడ హెల్తీ అండ్ టేస్టీగా డైలీ ఒకటి తిన్నామంటే మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి, నడుము నొప్పులు ఈ రోజుల్లో చాలా తొందరగా వచ్చేస్తున్నాయి కదండి. అలాంటి వాటి నుంచి కొంచెం విముక్తి తీసుకోగలుగుతాము. డైలీ ఒకటి తింటే చాలు. ఈ బిజీ ఉరుకు పరుగుల జీవితాలలో ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ ఫుడ్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఐదు వేల మధ్యన పెట్టి ఇలా ముద్దలా చేస్తే లడ్డు ఈజీగా రెడీ అయిపోతుందండి. పెద్ద ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, వేడి మీదనే లడ్డూలు చుట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టడానికి అవదు. చూసారా, ఇవి వన్ మంత్ వరకు మనకు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు నేను ఒక లడ్డు మీకు తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంటుందో. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. హెల్తీ ఫుడ్ అంతగా తొందరగా ఎవరికి నచ్చదు, అంత తొందరగా ఎవరికి వంట పట్టదు. ఒకసారి అలవాటు పడ్డారంటే దీని అంత బెస్ట్ ఫుడ్ ఇంకోటి ఉండదు. చూసారా ఎంత బాగుందో. నేనైతే ఖచ్చితంగా పిల్లలకి డైలీ ఒకటైనా ఇస్తానండి. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్ స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు మనకు ఖచ్చితంగా.